అదృష్ట రత్నాలయం జ్యువెల్స్. అదృష్ట రత్నం అష్టైశ్వర్యాలకు మహానిలయం.
Welcome to iDream media. So జనరల్గా యూరిన్ కలర్ని బట్టి మనకున్న హెల్త్ ఇష్యూ ఏంటో తెలుసుకోవచ్చు అంటారు. అసలు హెల్తీ ఇండివిజువల్కి యూరిన్ కలర్ అనేది ఎలా ఉంటుంది, ఎంత క్వాంటిటీ ఆఫ్ యూరిన్ అనేది మనం హెల్తీగా ఉన్నట్లు ఇండికేట్ చేస్తుంది. సో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ nephrologist and kidney transplant specialist doctor Naveen Kumar గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఒక హెల్తీ ఇండివిజువల్ ఎంత వాటర్ తీసుకోవాలి, ఎన్నిసార్లు యూరిన్కి వెళ్ళాలి?
సో ఒక హెల్తీ ఇండివిజువల్ అంటే అప్రాక్సిమేట్గా ఒక 60 kg individual తీసుకున్నాం అనుకోండి, అప్రాక్సిమేట్గా 2 to 2.5 litres water అనేది మినిమం తీసుకోవాలండి. ఇంకా యూరిన్ అవుట్పుట్ విషయానికి వస్తే around 1.5 to 2 litres urine అనేది నార్మల్గా వస్తుంది. ఇది మన అంటే ఎన్విరాన్మెంట్ కండిషన్స్ని బట్టి, అంటే సమ్మర్లో వింటర్లో కొంచెం ఫ్లక్చుయేషన్స్ వస్తాయి. ఎందుకు అంటే మనం తాగిన వాటర్ యూరిన్తో పాటు కొంచెం స్వెట్ ద్వారా కూడా బయటకు వెళ్తుంది కాబట్టి సమ్మర్లో ఈ క్వాంటిటీ తగ్గిపోతుంది, వింటర్లో పెరగవచ్చు. సో యావరేజ్ మాత్రం 1.5 litres of urine per day is normal.
అట్లా తెలుసుకోవడం కన్నా ఎన్నిసార్లు వెళ్తే వాళ్ళు హెల్తీ ఉన్నట్లు?
ఇప్పుడు ఎన్నిసార్లు అనేది చాలామందికి మారిపోతూ ఉంటుందండి. అంటే ఇప్పుడు వాళ్ళ ఆక్యుపేషన్ని బట్టి, లేదు అంటే వాళ్ళు ఉన్న సిచ్యుయేషన్స్ని బట్టి కొంతమంది బాగా ఫ్రీక్వెంట్గా వెళ్ళొచ్చు, కొంతమంది తక్కువ సార్లు వెళ్ళొచ్చు. కానీ యావరేజ్గా వచ్చేసి 4 to 5 times in a day, అంటే మార్నింగ్ టైంలో 4 to 5 times is normal. ఇలా కాకుండా నైట్ టైంలో యూజువల్గా ఏంటి అంటే పడుకునే ముందు యూరినేట్ చేస్తే మళ్ళీ మార్నింగ్ నిద్ర లేచే వరకు 6 to 7 hours మధ్యలో యూరిన్ కోసం నిద్ర లేవాల్సిన అవసరం రాకూడదు. సో ఒకవేళ నైట్ కూడా బాగా ఫ్రీక్వెంట్గా వస్తుంది అంటే అది కిడ్నీ ప్రాబ్లం ఆ యొక్క లక్షణం కావచ్చు,
నైటు యూరిన్ వెళ్ళడం అనేది సమస్యే, డయాబెటీస్ ఉన్నా లేకపోయినా.
సమస్య. డయాబెటీస్ ఉంటే ఒకటి షుగర్ కంట్రోల్లో ఉందా లేదా, ఒకవేళ షుగర్ కంట్రోల్ లేకపోవడము ఒక సమస్య. ఒకవేళ షుగర్ కంట్రోల్లో ఉన్నా కానీ వస్తుంది అంటే అది కిడ్నీ ప్రాబ్లం యొక్క ఎర్లీ ఇండికేటర్ కావచ్చు.
ఓకే, యూరిన్ కలర్ ఎలా ఉంటే హెల్తీగా ఉన్నట్లు?
అంటే యూరిన్ కలర్ కూడా అండి మనం తీసుకునే వాటర్ క్వాంటిటీని బట్టి కొంచెం మార్పులు ఉండొచ్చు. యూజువల్గా వాటర్ లాగా కలర్లెస్గా ఉండాలి, లేదు పేల్ ఎల్లో కలర్ ఉండొచ్చు. పేల్ ఎల్లో కలర్ అంటే మనం వాటర్ తక్కువగా తాగితే పేల్ ఎల్లో కలర్ రావచ్చు, అది కూడా నార్మల్గానే కన్సిడర్ చేస్తాం.
ఓకే. కొందరికి యూరిన్ కలర్ రెడ్గా, కొందరికి ఇంకా డార్క్ బ్రౌన్గా అట్లా వస్తుంది. ఏ కలర్ ఉంటే అది డేంజర్ అన్నట్లు?
ఇది చాలా మంచి ప్రశ్న అండి. అంటే చాలామంది పేషెంట్స్ కూడా మేము అడిగినప్పుడు, సార్ మేము చూడలేదు, అంత పట్టించుకోలేదు ఇలా చెప్తూ ఉంటారు. కానీ కిడ్నీ కలర్ అనేది ఒక ఇంపార్టెంట్ ఇండికేటర్ మన కిడ్నీ హెల్త్ ఎలా ఉంది అనేది. సో ఇప్పుడు రెడ్ కలర్ వస్తుంది, ఫ్రాంక్ రెడ్ కలర్ వస్తుంది అంటే ఒక పాసిబిలిటీ ఏంటి అంటే యూరిన్లో రక్తం వస్తుంది అని. సో దాంతోపాటు అంటే పెయిన్ ఉందా లేదా, అంటే రెడ్ కలర్ వస్తుంది, రెడ్ కలర్ వచ్చినప్పుడు మనకు నొప్పి వస్తుంది అనుకోండి, అది కిడ్నీ స్టోన్స్ లక్షణం కావచ్చు. ఎప్పుడైతే స్టోన్స్ ఉన్నాయో ఆ స్టోన్స్ వల్ల పెయిన్ వస్తుంది, ఆ స్టోన్స్ వల్ల లోపల కొంచెం ఇంజురీ అయ్యి ఆ రక్తం కలవడం వల్ల యూరిన్లో రెడ్ కలర్ వస్తుంది. ఇలా కాకుండా పెయిన్లెస్గా ఉంది, పేషెంట్కి ఏ నొప్పి లేదు కానీ రెడ్ కలర్ బ్లడ్ వస్తుంది, ఇలా ఉన్నప్పుడు ఇది పెయిన్లెస్ హెమటూరియా. ఎస్పెషల్గా ఎల్డర్లీ ఒక 60-70 ఇయర్స్ పైబడిన వాళ్ళకి, ఎవరికైతే హిస్టరీ ఆఫ్ స్మోకింగ్ ఇట్లాంటివి ఉన్నాయి అంటే మెయిన్గా మనం చూసుకోవాల్సింది ఏంటి అంటే క్యాన్సర్. క్యాన్సర్లో కూడా ఇలా యూరిన్ రెడ్ కలర్ రావడము, రక్తంతో కలిసి రావడము, ఇలాంటి లక్షణాలు వస్తాయి.
అంటే కిడ్నీ క్యాన్సర్ అన్న?
Kidney cancer, urinary bladder cancer. So ఈ రెండు కూడా పాసిబిలిటీస్. ఇది కాకుండా కొంతమందికి రెడ్ కలర్ వస్తుంది కానీ రక్తం లాగా కాకుండా జస్ట్ రెడ్ కలర్ వస్తుంది. సో ఈ రెడ్ కలర్ ఏంటి అంటే కొన్ని రకాల కిడ్నీ ప్రాబ్లమ్స్లో, అంటే గ్లోమెరులోనెఫ్రైటిస్ అంటాము, ఇలాంటి కిడ్నీ ప్రాబ్లమ్స్లో అలా రెడ్ కలర్ వస్తుంది. వీళ్ళకి ఏంటి అంటే ఆ రెడ్ కలర్ యూరిన్తో పాటు కాళ్ళ వాపులు, ఆయాసము, సడన్గా బీపీ పెరిగిపోవడం ఇలాంటి లక్షణాలు వస్తాయి. ఇలాంటి ప్రాబ్లమ్స్లో చాలామంది ఏం చెప్తారంటే కిడ్నీ ఇన్ఫెక్షన్ వచ్చింది అని. అది ఇన్ఫెక్షన్ కాదు. ఎప్పుడైతే మీకు ఫీవర్ లేదు, యూరిన్లో మంట లేదు, కానీ రెడ్ కలర్ వస్తుంది, కాళ్ళు వాపులు వస్తున్నాయి అంటే అది గ్లోమెరులర్ డిసీజెస్ లక్షణం. సో అది ఇగ్నోర్ చేస్తే కిడ్నీ ప్రాబ్లమ్ అంటే ఫెయిల్యూర్ స్టేజ్కి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ.
అంటే కిడ్నీలు సరిగ్గా ఫిల్టర్ చేయట్లేదని అర్థం.
అంటే కిడ్నీలో చిన్న చిన్న ఫిల్టర్స్ ఉంటాయండి. ఎప్పుడైతే ఆ చిన్న చిన్న ఫిల్టర్స్కి డ్యామేజ్ అవుతుందో అక్కడ నుంచి రక్తం కారడం స్టార్ట్ అవుతుంది. సో ఆ రక్తం యూరిన్లో కలిసి రావడం వల్ల ఇట్లా కలర్ మారిపోతుంది. సో అదొకటి. ఇప్పుడు ఇంకొన్ని రకాలు డార్క్ యూరిన్ అన్నారు కదా, డార్క్ బ్రౌన్ రావడము ఇట్లాంటివి కూడా వస్తాయి. ఇదేంటి అంటే మన లోపల ఏదన్నా వ్యర్థ పదార్థం తయారవుతుంది. ముఖ్యంగా ఏంటి అంటే కండరాల నుంచి మయోగ్లోబిన్ అంటాం. ఈ మయోగ్లోబిన్ ఇట్లాంటివన్నీ బయటకు రావడము, ఆ బయటకు వచ్చిన వ్యర్థము యూరిన్లో బయటకు రావడము, ఇలాంటివి అయినప్పుడు బ్రౌన్ కలర్ ఇలా వస్తుంది. సో దీన్ని ఏమంటామంటే రాబ్డోమయోలైసిస్ ఇట్లాంటివి కూడా మనం యూరిన్ కలర్ ద్వారా చెప్పొచ్చు.
ఓకే.
ఇది కాకుండా ఇప్పుడు జాండీస్ అంటాం కదా, జాండీస్ వచ్చినప్పుడు కూడా ఏంటంటే కొన్ని అంటే జాండీస్లో రెండు రకాలు ఉంటాయి, direct hyperbilirubinemia, indirect hyperbilirubinemia అంటాం. సో దీంట్లో ఏంటి అంటే డైరెక్ట్ హైపర్ బిలిరుబినిమియా ఎప్పుడైతే ఉందో యూరిన్ కలర్ అనేది ఎల్లోగా మారిపోతుంది, కంప్లీట్ ఎల్లోగా. మనం పేల్ ఎల్లో నార్మల్ అనుకున్నాము, కానీ ఎప్పుడైతే బాగా ఎక్కువ ఎల్లోగా వస్తుందో it can be jaundice.
Okay.
ఇంకా కొన్ని రకాల మెడిసిన్స్ ఉంటాయి, అంటే మన ఆ ట్యాబ్లెట్ తీసుకోవడం వల్ల, అంటే చాలామంది చూస్తూ ఉంటారు బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్స్ తీసుకోవడం వల్ల కొంచెం ఎల్లో కలర్ వస్తుంది. ఇది కాకుండా కొన్ని రకాల టీబీ మెడిసిన్స్ ఉంటాయి, రిఫాంపిసిన్ అంటాం. ఆ టీబీ మెడిసిన్ తీసుకోవడం వల్ల ఆరెంజ్ కలర్ యూరిన్ వస్తుంది. సో ఆ మెడిసిన్ రిలేటెడ్ కలర్ చేంజ్ అనేది కంగారు పడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఎప్పుడైతే ఇది ఏది లేకుండా కలర్ చేంజ్ వస్తుందో డెఫినెట్గా దాన్ని మనం ఎందుకు వస్తుంది అనేది డాక్టర్ని సంప్రదించాలి.
యూరిన్లో నురగ చాలా ఖచ్చితంగా మనం గమనించుకోవాల్సిన ఇష్యూ అని చెప్తూ ఉంటారు.
అవునండి.
నురగ అంటే కిడ్నీ ఫెయిల్ అవుతే నురగ వస్తుందా?
ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు కిడ్నీలో చిన్న చిన్న ఫిల్టర్స్ ఉంటాయి. ఈ ఫిల్టర్స్ ఏంటి అంటే ఇప్పుడు మనం జాలీలాగా చూసి అన్వయించుకుంటే మామూలుగా అదేంటి మనకు అవసరమైన పదార్థాలని బాడీలో అలాగే రిటైన్ చేసి అవసరం లేనివి మాత్రమే ఫిల్టర్ చేయాలి. ఎప్పుడైతే ఈ చిన్న చిన్న ఫిల్టర్స్ గ్లామరులై అంటామో వాటికి ఇంజురీ అవుతుందో అదేంటి లోపల మన శరీరంలో ఉండాల్సిన ప్రోటీన్ కూడా ఫిల్టర్ చేసేస్తుంది. సో అది కూడా యూరిన్లో వచ్చేస్తుంది. సో అలా వచ్చినప్పుడు యూరిన్లో నురగొస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే ఈ ప్రోటీన్ అంటే ప్రోటీన్ కాన్సన్ట్రేషన్ ఎక్కువ కండిషన్స్ ఏంటి అంటే కిడ్నీ ఫెయిల్యూర్ కాకుండా సివియర్ డీహైడ్రేషన్ ఉంది, మూత్రం బాగా చిక్కగా వస్తుంది, అట్లాంటప్పుడు ఏంటంటే ప్రోటీన్ కాన్సన్ట్రేషన్ పెరిగిపోవడం వల్ల నురగొస్తుంది. లేదు ఫీవర్ ఉంది, టెంపరీగా ఫిల్టర్స్లో ప్రాబ్లం వచ్చినా కానీ ఆ ఫీవర్ తగ్గిన తర్వాత అది సెటిల్ అవుతుంది. కానీ ఎప్పుడైతే ఈ నురగ కంటిన్యూస్గా వస్తుంది అంటే ఆ నురగ ఎలా చెక్ చేసుకోవాలి అంటే యూరిన్ వెళ్ళినప్పుడు చాలామందికి నురగ వస్తుంది, కానీ ఆ నురగ అనేది స్టేబుల్గా ఒక హాఫ్ మినిట్ 1 మినిట్ అలాగే ఉంటుంది.
అలా అన్నప్పుడు అది కన్సిస్టెంట్‌గా ఉంది అంటే అది కిడ్నీ ప్రాబ్లమ్ లక్షణం అండి.
నురుగు చాలా ఎక్కువ వస్తుందా?
చాలా వస్తది.
డేంజర్ అన్నట్లే. ఎస్. అంటే ఏదైనా ప్రోటీన్ తీసుకున్నప్పుడు ప్రోటీన్ లాస్ అవుతుందా అట్లా?
ఇప్పుడు మన కిడ్నీలు కరెక్ట్‌గా పనిచేసినన్ని రోజులు ఏంటి అంటే, ఇప్పుడు మనం రోజు ప్రోటీన్ తీసుకుంటాం. ఆ ప్రోటీన్ తీసుకున్న దాంట్లో మనకు ఎంత అవసరమో అంత బాడీ అసిమిలేట్ చేసుకుంటుంది. అది మన శరీరం ఉపయోగించుకుంటుంది. ఎక్సెస్ ఉన్న ప్రోటీన్ మన బాడీలో మెటబలైజ్ అయ్యి దాని వేస్ట్ మెటీరియల్ యూరిన్‌లో వెళ్ళిపోతుంది. ఒకవేళ ప్రోటీన్ ఎక్కువ తీసుకుంటున్నాం అనుకోండి, ఎక్కువ ప్రోటీన్ నార్మల్‌గా వెళ్ళిపోతుంది. దాంతోపాటు వాటర్‌లో వెళ్ళిపోతుంది. సో, కాకపోతే అదేంటి మన డీగ్రేడ్ అయ్యి ఆ డీగ్రేడేషన్ ప్రోడక్ట్స్ వెళ్ళిపోతాయి. సో, దానివల్ల నురగ రాదు. కానీ ఎప్పుడైతే కిడ్నీలో ప్రాబ్లం వచ్చి ఆ ఫిల్టర్స్ లీక్ అవ్వడం స్టార్ట్ అవుతుందో ప్రోటీన్ యాజ్ it is వెళ్ళిపోతుంది. సో, అప్పుడు నురుగొస్తుంది.
చాలామంది కామెంట్స్లో రాస్తారు యూరిన్ వెళ్ళినప్పుడు ఒక లేయర్ లాగా కనిపిస్తుంది అక్కడ.
లేయర్ లాగా అదే నురుగ వచ్చినప్పుడు ఆ నురుగ లేయర్ లాగా కనిపిస్తుంది చాలామందికి.
డేంజర్ అయితే ఓకే, చక్కగా చెప్పారు డాక్టర్ గారు.
డేంజర్.
యూరిన్కి ఒక స్మెల్ ఉంటే కిడ్నీలు పాడైపోతే ఒకలాంటి స్మెల్, నార్మల్గా ఉంటే ఒకలాంటి స్మెల్ అట్లా ఉంటుందా?
కిడ్నీలు అంటే యూరిన్‌లో స్మెల్ అనేది యూజువల్‌గా అండి ఇన్ఫెక్షన్ లక్షణం. అంటే దాని ద్వారా మనం కిడ్నీ ఫంక్షనింగ్‌ని ఎస్టిమేట్ చేయలేం.
చేయలేం.
ఒకటి ఏంటి అంటే కొన్ని రకాల ఇంటర్స్టిషియల్ నెఫ్రైటిస్ అంటాము. దాంట్లో యూరిన్ అనేది ఎప్పుడు వైట్‌గా వస్తుంది. అంటే మనం వాటర్ తీసుకున్నా, తీసుకోకపోయినా డైల్యూట్ యూరిన్ వస్తుందన్నమాట. స్మెల్ ఉండదు. లేదు అంటే మామూలుగా ఎవరు యూరిన్ తీసుకున్నా కానీ వ్యర్థ పదార్థాలు యూరిన్‌లో వెళ్ళిపోతాయి కాబట్టి యూరిన్‌కి ఒక క్యారెక్టరిస్టిక్ స్మెల్ ఉంటుంది. ఆ స్మెల్ మనం తీసుకునే వాటర్ క్వాంటిటీని బట్టి, యూరిన్ ఎంత కాన్సన్ట్రేటెడ్ వస్తుంది అనే దాన్ని బట్టి కొంచెం ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. దాన్ని బట్టి మనం కిడ్నీ ఫంక్షనింగ్ని చెప్పలేం.
దాన్ని ఎస్. సో ఎన్ని లీటర్స్ ఆఫ్ వాటర్ మనం ఖచ్చితంగా తీసుకుంటే మన కిడ్నీస్ హెల్దీగా ఉంటాయి?
ఇప్పుడు నార్మల్ వేరే ఆరోగ్య సమస్య ఏమీ లేదు అన్నప్పుడు అప్రాక్సిమేట్గా మన టార్గెట్ వచ్చేసి డైలీ ఒక 2 లీటర్స్ యూరిన్ వచ్చేలాగా చూసుకోవాలండి. ఆ 2 లీటర్స్ యూరిన్ వచ్చేలాగా అంటే మన క్లైమేట్ని బట్టి సమ్మర్లో 3, 3.5 లీటర్స్ వాటర్ కూడా తీసుకోవాల్సి రావచ్చు. అదే వింటర్లో వచ్చేసి 2 to 2.5 litres water తీసుకోవాలి.
ఓకే. ఎస్, చక్కగా చెప్పారు డాక్టర్ గారు. అంటే కార్బోనేటెడ్ డ్రింక్స్ అది మనం వాటర్ లాగా కన్సిడర్ చేయంగా?
కార్బోనేటెడ్ డ్రింక్స్ వాటర్ లాగా అంటే అది ద్రవ పదార్థం అయినా కానీ దాంట్లో ప్రాబ్లం ఏంటి అంటే మోస్ట్ ఆఫ్ the డ్రింక్స్లో ఫ్రక్టోజ్ ఉంటుందండి. ఆ ఫ్రక్టోజ్ అనేది మన శరీరానికి చాలా విధాలుగా హార్మ్ఫుల్. అంటే కిడ్నీ పరంగానే కాదు, వేరే అవయవాల మీద కూడా చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. సో వీలైనంత వరకు వాటిని అవాయిడ్ చేయడం ఉత్తమం.
ఒకవేళ తీసుకోవాల్సి వచ్చినా లోయెస్ట్ పాసిబుల్ అమౌంట్లో తీసుకోవడం మంచిది.
ఈ ఆల్కహాల్, బీర్ ఇలాంటివి తీసుకున్నప్పుడు వాటిని ఫిల్టర్ చేయడానికి కిడ్నీ చాలా కష్టపడుతుందా?
ఇప్పుడు ఆల్కహాల్, బీరు వీటితో ప్రాబ్లం ఏంటి అంటే మెయిన్గా వాటి మెటబాలిజం వచ్చేసి లివర్లో అవుతుందండి.
హ్మ్.
కాకపోతే ఈ ఆల్కహాల్ ఇంటేక్ వల్ల యూరిక్ యాసిడ్ అనేది ఎక్కువగా జనరేట్ అయ్యే అవకాశం ఉంది.
హ్మ్.
సో ఆ యూరిక్ యాసిడ్ క్లియరెన్స్ కిడ్నీ మీద ఒత్తిడి పడుతుంది.
హ్మ్.
అదర్వైజ్ ఆల్కహాల్ డైరెక్ట్గా డ్యామేజ్ కాజ్ చేసేది మెయిన్గా లివర్ మీద, హార్ట్ మీద ఇట్లాంటి అవయవాలు.
కిడ్నీ హ్మ్. అది డైరెక్ట్‌గా లివర్‌లోకెళ్ళి అక్కడ అయిపోయి ఇక్కడ
అక్కడ మెటబాలిజం అయిన తర్వాత దాని నుంచి జనరేట్ అయిన వేస్టే కిడ్నీకి వస్తుంది.
హ్మ్. ఆ వేస్ట్‌ని ఫిల్టర్ చేయాలంటే ఇది చాలా కష్టపడుతుంది. ఎస్, చక్కగా చెప్పారు డాక్టర్ గారు. ఏదేమైనా కానీ హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి. వాటర్ మంచిగా ఫ్రీక్వెంట్‌గా తీసుకోవాలి.
ఇంకొకటి సాల్ట్ వీలైనంత వరకు తగ్గించాలండి.
హ్మ్.
అంటే మనం WHO recommendations తీసుకుంటే ఒక అడల్ట్ పర్సన్కి డైలీ 5 గ్రామ్స్ సాల్ట్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంతకంటే ఎక్కువ తీసుకున్నప్పుడు దాని ఒత్తిడి కూడా కిడ్నీ మీద పడుతుంది.
హ్మ్. హ్మ్.
సో చాలామంది ఇది కూడా అడుగుతూ ఉంటారు, సార్ 5 గ్రామ్స్ అంటే మేము ఎలా వే చేయాలి అని చెప్పేసి.
అవును.
సో సింపుల్ అండి, మన ఇంట్లో ఎంతమంది ఉన్నారు, మనం ఆన్ అన్ యావరేజ్ మంత్లీ ఎంత ఉప్పు వాడుతున్నాం, దాన్ని చూసుకుంటే మనకు యావరేజ్ మనం డైలీ ఎంత తీసుకుంటున్నాం అనేది ఒక ఎస్టిమేషన్ వస్తుంది.
హ్మ్. హ్మ్. ఉప్పు ఏదైనా ఉప్పే కదా! అంటే పింక్ సాల్ట్ మంచిదే కదా!
ఇది చాలా మంచి క్వశ్చన్ అడిగారండి.
హ్మ్.
అంటే ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు పింక్ సాల్ట్ లేకపోతే low sodium salt, potassium rich salt అన్నీ ఆల్మోస్ట్ సిమిలర్.
హ్మ్.
సో దీంట్లో ఏంటి అంటే నార్మల్గా ఉప్పు అనేది సోడియం క్లోరైడ్.
హ్మ్.
సో సోడియం ఉంటుంది, క్లోరైడ్ ఉంటుంది. ఇంకా మన దేశంలో కొంచెం అయోడినేటెడ్ సాల్ట్, అయోడిన్ యాడ్ చేస్తారు. ఇది కాకుండా రీసెంట్ ట్రెండ్ ఏంటంటే low sodium potassium rich salt అనమాట.
హ్మ్.
సో దీంట్లో సోడియం క్లోరైడ్తో పాటు కొంత క్వాంటిటీ పొటాషియం క్లోరైడ్ యాడ్ చేస్తారు. దీని ఉద్దేశం ఏంటి అంటే సోడియం కన్జంప్షన్ని తక్కువ చేసి పొటాషియం ఇవ్వడం వల్ల పొటాషియం కొన్ని సందర్భాల్లో మన శరీరానికి ఉపయోగపడుతుంది. అంటే కొంచెం బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో దీంట్లో పొటాషియం యూజ్ అవుతుంది. కాకపోతే ఈ పొటాషియం ఎక్కువ తీసుకోవడం కూడా ప్రాబ్లమే.
హ్మ్.
బాడీలో పొటాషియం లెవెల్స్ పెరిగిపోతే దాని ఎఫెక్ట్ హార్ట్ మీద, కండరాల మీద ఇట్లా పడుతుంది. సో మళ్ళీ పొటాషియం క్లియరెన్స్ కూడా కిడ్నీ పనితనమే.
హ్మ్.
సో కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ లో సోడియం సాల్ట్ వాడకూడదు.
ఏ ఆరోగ్య సమస్య లేని వాళ్ళు యాజ్ ఎ ప్రివెంటివ్ వాడచ్చు.
చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, అందరూ ఫాలో అవ్వాలని కోరుకుందాం. తక్కువ మందులు వాడాలి, ప్రిస్క్రైబ్డ్ మెడిసిన్ వాడాలి, వాటర్ ఇంటేక్ మంచిగా ఉండాలి. అంతేకాకుండా సాల్ట్ చాలా పెద్ద మ్యాటర్ అవుతుంది కాబట్టి సాల్ట్ కూడా మీరు చెప్పినట్లు 5 grams of salt అనేది తీసుకుంటే మంచిది.
5 grams
తక్కువ సాల్ట్ అనేది ఎప్పుడు మన హెల్త్కి మంచిది, ఫాలో అవ్వాలి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.